నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మనం మిథ్యాదిట్టి గురించి చెప్పుకున్నాం. ఎన్ని రకాలుగా మిథ్యాదిట్లు ఉంటాయి, అలాగే ఆ మిథ్యాదిట్టి కలిగి ఉండటం వల్ల కలిగే నష్టాలు ఏంటి, ఇవన్నీ ఇంతకుముందు చెప్పుకున్నాము. ఈరోజు సమ్మాదిట్టి గురించి చెప్పుకుందాం. అంటే ఎటువంటి అవగాహనని మనం పెంచుకోవాలి. దిట్టి అంటే అవగాహన అని చెప్పుకోవచ్చు, నమ్మకం అని చెప్పుకోవచ్చు. ఎటువంటి ఆలోచనలు పెంపొందించుకోవాలి అన్నది, అంటే సరైన దర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ధ్యాన సాధనలో అంతర్ముఖంగా ఎదురైన విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా దాని యథార్థ స్థితిలో దర్శనం చేస్తూ దాని గుణగణాలను, ధర్మాలను, స్వభావాన్ని దర్శించగలగటాన్నే సరైన దర్శనం లేక సమ్మాదిట్టి అంటారు. ఇటువంటి సరైన దర్శనం ఐదు రకాలుగా ఉంటుంది. మొదటిది కమ్మసకత సమ్మాదిట్టి. ఇది ఎవరు చేసిన కర్మలకు వారే యజమానులవుతారని, ఆ కర్మలే వారి ఆస్తులు అవుతాయని సరైన దృష్టిని కమ్మస్స సమ్మాదిట్టి అంటారు. రెండవది నామరూప పరిగ్రహ సమ్మాదిట్టి. ప్రాణుల్లో జాగృతమైన నామరూప స్కంధాల స్వభావ ధర్మాలపై పరిపూర్ణ జ్ఞానంతో కూడిన సరైన దృష్టినే నామరూప పరిగ్రహ సమ్మాదిట్టి అంటారు. మూడవది హేతుపచ్చయ పరిగ్రహ సమ్మాదిట్టి. నామరూప స్కంధాల జాగృతానికి గల ప్రధాన మూల కారణం మరియు ఇతర కారణ సంబంధాలపై పరిపూర్ణ అవగాహనతో కూడిన సరైన దర్శనాన్నే హేతుపచ్చయ పరిగ్రహ సమ్మాదిట్టి అంటారు. నాలుగోది విపశ్యనా జ్ఞాన సమ్మాదిట్టి. అంతర్ముఖ జ్ఞానం వలన కలిగిన యథార్థ దర్శనం ఉన్నది ఉన్నట్లుగా గ్రహించు జ్ఞానాన్నే సరైన దృష్టిని విపశ్యన జ్ఞాన సమ్మాదిట్టి అంటారు. ఐదవది లోకోత్తర మార్గఫల సమ్మాదిట్టి. లోకోత్తర మార్గాలు ఫలాలతో కూడిన నిర్వాణాలపై సరైన అవగాహన, సరైన దర్శనాన్ని లోకోత్తర మార్గఫల సమ్మాదిట్టి అంటారు. ఈ లోకోత్తర సమ్మాదిట్టి తిరిగి నాలుగు రకాలుగా ఉంటుంది. మొదటిది సోతాపత్తి మార్గం, ఇంకా మార్గఫల సమ్మాదిట్టి, అలాగే సకదాగామి మార్గఫల సమ్మాదిట్టి, అనాగామి మార్గఫల సమ్మాదిట్టి, అర్హంత మార్గఫల సమ్మాదిట్టి. ఈ నాలుగు నిర్వాణాల వివరణ నిర్వాణ పరమార్థ సత్యం కింద చెప్పబడింది. అందువలన వీటి వివరణ మనం ఇప్పుడు ఇంతకుముందు కొన్ని డమ్మా టాక్స్లో కూడా చెప్పుకున్నాము, ఇవి ఏంటి అన్నది. అయితే బుద్ధ శాసనంలో ఈ నాలుగు రకాల నిర్వాణాలను ఒక్క నిర్వాణంలోనే చేర్చారు. అందువలన ఐదు రకాల సమ్మాదిట్టిలు మాత్రమే పైన చెప్పినట్లుగా ఉన్నాయి. మొదటిది ఏం చెప్పుకున్నాం? కమ్మస్స కథ సమ్మాదిట్టి. కమ్మస్స కథ అనగా ఎవరు చేసిన కర్మలకు వారే యజమానులవుతారని, ఆ కర్మలే వారి ఆస్తులు అవుతాయన్న సరైన అవగాహనతో కూడిన సరైన దృష్టినే కమ్మసకథ సమ్మాదిట్టి అని అంటారు. ఇటువంటి అవగాహన ఎవరిలో ఉదయించి జాగృతమవుతుందో వారు అన్ని రకాల మిథ్యా దృష్టిల నుండి విముక్తి పొందుతారు. ఈ కమ్మసకథ సమ్మాదిట్టి లౌకిక లోకాలలో ఉన్న అతి ముఖ్యమైన జ్ఞాన దర్శనం. కానీ ఇలాంటి సమ్మాదిట్టి ఉన్నవారిలో అంటే వాళ్ళలో కూడా కొందరికి తనలో ఆత్మ ఉందన్న నమ్మకం బలంగా ఉంటుంది. అందువలన ఇటువంటి ఆత్మదృష్టి కలవారిలో కమ్మసకథ సమ్మాదిట్టి వారి భవంగ చిత్తంలో అనుశయంగా ఉండి ఎలాంటి మార్పులు పొందకుండా ఉంటుంది. అనగా దాని ప్రభావం వారిలో అంతగా బహిర్గతం కాదు. అంటే కొంతమంది వారి కర్మకు వారే వారసులని అనుకుంటారు, కానీ వాళ్ళ మనసుల్లో మాత్రం ఇంకా ఈ ఆత్మదృష్టి అనేది బలంగా ఉంటుంది. ఆత్మదృష్టి, సత్కాయ దృష్టి, అత్తానుదిట్టి, ఇంకా అత్తావాద ఉపాదాన అనగా తనలోని అహంకారం కారణంగా తన నామరూపాలపై కలిగిన రాగతృష్ణ, వీటన్నిటి యొక్క అర్థము ఒక్కటే, పేర్లు మాత్రమే వేరు. ఆత్మదృష్టి కలవారిని నాలుగు రకాలుగా విభజించవచ్చు. మొదటిది అతి ఓలారిక, అంటే అతి స్థూలమైన శక్తివంతమైన ఆత్మదృష్టి కలవారు అని అర్థం. రెండవది ఓలారిక ఆత్మదృష్టి, సాధారణమైన స్థూలమైన ఆత్మదృష్టి కలవారని అర్థం. మూడవది సుకుమ ఆత్మదృష్టి, అంటే సూక్ష్మమైన ఆత్మదృష్టి అని అర్థం. అతి సుకుమ ఆత్మదృష్టి అంటే అతి సూక్ష్మమైన ఆత్మదృష్టి. ఇలా నాలుగు రకాలుగా వారిని విభజించవచ్చు. ఇంతకుముందు చెప్పిన నాలుగు రకాల ఆత్మదృష్టులను నామరూప పరిగ్రహణ సమ్మాదిట్టి, హేతుపచ్చయ సమ్మాదిట్టి, ఇంకా విపశ్యన జ్ఞాన సమ్మాదిట్టి మరియు లోకోత్తర మార్గఫల సమ్మాదిట్టిల సాధన ద్వారా వరుసగా ఒక్కొక్క దాన్ని నిర్మూలించాలి. అనగా నామరూప పరిగ్రహ సమ్మాదిట్టి ద్వారా అతి ఓలారిక ఆత్మదృష్టి, అలాగే హేతుపచ్చయ సమ్మాదిట్టి ద్వారా ఓలారిక ఆత్మదృష్టి, అలాగే విపశ్యన జ్ఞాన సమ్మాదిష్టి ద్వారా సుకుమ ఆత్మదృష్టి మరియు లోకోత్తర మార్గఫల సమ్మాదిష్టి ద్వారా అతి సుకుమ అంటే అతి సూక్ష్మమైన ఆత్మదృష్టిని కూడా నిర్మూలించుకోవాలి. ఇవి విపశ్యన సాధనలో స్టేజెస్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. విపశ్యన అంటే ఏంటి? పశ్యన అంటే చూడటం, విపశ్యన అంటే విశేషమైన రీతిలో చూడటం. సో అంతేకాని ఇది కేవలం కూర్చొని ఒక గంట సేపు చేసేది, రెండు గంటల సేపు చేసేది కాదు. జీవితం మొత్తం మన మనసులో ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడానికి ఏదైతే సాధన చేస్తామో దాన్నే విపశ్యన అని చెప్పుకోవచ్చు. ఈ నాలుగు రకాల సరైన దర్శనాలు బుద్ధ శాసనం అమల్లో ఉన్న కాలంలోనే లభిస్తాయి. మిగతా కాలంలో ఇవి లభ్యం కావు అని తెలుసుకోవాలి. అతి ఓలారిక ఆత్మదృష్టి మరియు దిష్టి విశుద్ధి జ్ఞానం. ఇది ఎలా ఉంటుందంటే, స్థూలమైన శక్తివంతమైన ఆత్మదృష్టిని అతి ఓలారిక ఆత్మదృష్టి అంటారు. కొంతమంది తనలోని నామరూపాలనే ఆత్మ అని భావిస్తారు. నామరూపాలు అంటే శరీరం, మనసు. ఈ ఆత్మనే ప్రాణం, వ్యక్తిత్వం అని కూడా అంటారు. మరికొంతమంది తనలోని నామరూపాలు ఒక శాశ్వతమైన నిత్యమైన ఆత్మ వేరుగా ఉంది, ఆ ఆత్మ నియంత్రణలోనే తనలోని నామరూపాలు ప్రవర్తిస్తున్నాయని భావిస్తారు. ఇటువంటి అజ్ఞానంతో కూడిన గుడ్డి నమ్మకాలను అతి ఓలారిక ఆత్మదృష్టి అంటారు. అంటే స్థూలంగా వాళ్ళ లోపల ఈ ఆత్మదృష్టి ఉంది, చాలా గట్టి నమ్మకాలతో. ఎవరిలోనైతే నామరూప పరిగ్రహ సమ్మాదిష్టి అభివృద్ధి చెందుతుందో అలాంటి వారు ఈ అతి ఓలారిక ఆత్మదృష్టి నుండి విముక్తి పొందుతారు. నామరూప పరిగ్రహ జ్ఞానం అంటే నామరూపాల సమ్మేళనమైన పంచస్కంధాల యొక్క స్వాభావిక ధర్మాలపై సమగ్రమైన పరిపూర్ణ జ్ఞానాన్ని కలిగి ఉండటం. ఈ నామరూప వ్యవస్థాన జ్ఞానం అంటే నామరూపాల్లో గల పంచస్కంధాలను గుర్తించగలిగే జ్ఞానం. దిష్టి వి అంటే దిట్టి విశుద్ధి అంటే దర్శనం పరిశుద్ధం కావడం వలన కలిగిన జ్ఞానం. ఇవన్నీ కూడా నామరూప పరిగ్రహ సమ్మాదిట్టి యొక్క రూపాంతరాలే అని గ్రహించాలి. ఈ సరి అయిన దర్శనంతో అంటే ఈ సమ్మాదిట్టితో నామము మరియు రూపాల స్వభావం, లక్షణం, సారం, ఆధారం, అలవాట్లు మొదలగు వాటిపై సమగ్ర జ్ఞానాన్ని ప్రాప్తించుకున్నప్పుడు వారిలోని మిథ్యా దృష్టిలన్నీ పరిశుభ్రపడి సరైన దర్శనం ఏర్పడడం వలన వారిలో బలంగా స్థిరపడి ఉన్న ఆత్మదృష్టి చెల్లాచెదురైపోతుంది. దాని ఫలితంగా ఆత్మదృష్టి బలహీనమై నశించిపోతుంది. ఈ నామరూపాల యొక్క స్వభావాలను అనుభూతిపూర్వకంగా తెలుసుకోవాలి. అప్పుడు అక్కడ ఈ ఆత్మదృష్టి అనేది తొలగిపోతుంది.
రెండవది ఓలారక ఆత్మదృష్టి మరియు పచ్చయ పరిగ్రహ జ్ఞానం. అంటే ఓలారకం అంటే మరీ అతి స్థూలం కాదు, కొంచెం స్థూలంగా ఉండేది. ఇది అతి ఓలారిక ఆత్మదృష్టి కన్నా కొంచెం తక్కువ స్థాయిలో ఉంటుంది. అతి స్థూలం నుండి సామాన్య స్థూల స్థితిలో ఉంటుంది. తనలో ఎవరో కర్మలు చేసేవాడు, కర్మఫలాలను అనుభవించే జీవుడు ఒకడు ఉన్నాడని అజ్ఞానంతో నమ్మడం ఓలారిక ఆత్మదృష్టితో ఉంటుంది. ఎవరు కర్మలు చేసేవాడు తనలో ఒకడున్నాడని నమ్మడాన్ని కారక దృష్టి అంటారు. కర్మఫలాలు అనుభవించేవాడు ఒకడున్నాడని నమ్మడాన్ని వేదక దృష్టి అంటారు. ఇలా కారక వేదక దృష్టిలు కలిగి ఉండడాన్ని ఓలారిక ఆత్మదృష్టి అంటారు. పచ్చయ పరిగ్రహ సమ్మాదిట్టి ద్వారా ఈ ఓలారక ఆత్మదృష్టిని తొలగించుకోవచ్చును. వీరు ఇస్సార నిమ్మన దృష్టి మరియు అహేతుక దృష్టులను కూడా తొలగించుకోగలుగుతారు. వీరు ఈ రకమైన ఎనిమిది రకాల అజ్ఞానంతో కూడిన సందేహాల నుండి మరియు పదహారు జ్ఞానంతో కూడిన సందేహాల నుండి కూడా బయటపడతారు. పచ్చయ పరిగ్రహ జ్ఞానం మరియు కంక వితరణ విశుద్ధి జ్ఞానం ఈ రెండిటి అర్థం ఒక్కటే, ఒకదానికొకటి పర్యాయ పదాలు. నామరూప పరిగ్రహ సమ్మాదిట్టి మరియు హేతుపచ్చయ సమ్మాదిట్టిలు రెండు సామాన్య ఓలారిక ఆత్మదృష్టిని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తాయి. కానీ ఇవి సూక్ష్మ ఆత్మదృష్టులను అనుశయంగా ఉన్న కారణంగా తొలగించలేకపోవడం వలన వారిలో అప్పుడప్పుడు ఈ విచికిత్సతో అంటే సందేహాలతో అంటే సందేహాలతో తలెత్తి ఆత్మ ఉందా లేదా అన్నది తెలుసుకోలేకపోతారు. సంశయ సందేహాలతో తికమక పడుతూ ఉంటారు. ఈ సూక్ష్మ ఆత్మపై ఉన్న గుడ్డి నమ్మకమే అన్ని రకాల మిథ్యా దృష్టిలకు బీజమై ప్రధాన మూల కారణమవుతుంది. తర్వాతది సుకుమ ఆత్మదృష్టి మరియు విపశ్యన జ్ఞానం ద్వారా దాన్ని తొలగించుకోవచ్చు. విపశ్యన ధ్యాన సాధన వలన జాగృతమైన అంతర్ముఖ జ్ఞానమైన ప్రజ్ఞ శక్తివంతమైనప్పుడు సూక్ష్మ ఆత్మదృష్టి తొలగిపోతుంది. విపశ్యన ధ్యానంలో అనిత్య, దుఃఖ, అనాత్మలపై ధ్యానం చేయడం వలన జాగృతమైన అంతర్ముఖ జ్ఞానం ద్వారా సాధకుడికి ఈ పంచస్కంధాల్లో ఉన్నదంతా అనిత్యమే, నిరంతరం పుట్టి గిట్టేవే, దానిలో శాశ్వతమైన ఆత్మ అన్నది ఏదీ లేదు, ఎక్కడ దాని జాడ తెలియరాలేదు అన్న యథార్థ వాస్తవ జ్ఞానం ఉన్నది ఉన్నట్లుగా బోధపడి బలపడినప్పుడు ఈ సూక్ష్మ ఆత్మదృష్టి తొలగిపోతుంది. కానీ భవంగ చిత్తంలో ఆత్మ గురించిన కొనసాగుతున్న ఈ అనుశయ అకుశల సందేహాలు తొలగింపబడక అలాగే ఉంటాయి. అంటే ఇంకా అనుశయంగా కొన్ని క్లేశాలు ఉంటాయి.
తర్వాతది అతి కుసుమ ఆత్మదృష్టి. దీన్ని లోకోత్తర మార్గ ఫలజ్ఞానం ద్వారా పోగొట్టుకోగలుగుతాం. అత్యంత సూక్ష్మంగా ఉన్న ఆత్మదృష్టి లోకోత్తర మార్గఫల నిర్వాణ జ్ఞానం వలన తొలగింపబడతాయి. మొదటి లోకోత్తర నిర్వాణం కలిగినప్పుడు అంటే సోతాపత్తి మార్గఫల సమ్మాదిట్టి జాగృతమై అత్యంత సూక్ష్మమైన ఆత్మదృష్టి వీటి ఆధారంగా నడిచే అనుశయ అకుశల సంశయ సందేహాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. శ్రోతాపన్నుడు అయిన వెంటనే ఆ వ్యక్తిలో ఒక శాశ్వతమైన జ్ఞాన చక్షు అనేది జాగృతమవుతుంది. దీని ఆధారంగా అతడు అంటే అతడికి నాలుగు ఆర్య సత్యాలను పరిపూర్ణంగా అవగాహన చేసుకునే జ్ఞానం కలుగుతుంది. దానితో పాటు ముక్తికి కారణమైన ముప్పై ఏడు భోజ్యంగ విషయాలు అతడిలో శాశ్వతమైన ప్రాతిపాదికపై స్థిరపడతాయి. వీరు ఏ ఉన్నత లోకాల్లో జని జీవించి ఉన్నప్పటికీ వీరు మంచివారిగా పవిత్రులుగా గుర్తింపబడతారు. వీరిలో సరైన దర్శనం చేయగల కుశలత, శీలపాలన, సమాధి, జ్ఞానంతో కూడిన ప్రజ్ఞలు వీరిలో శాశ్వతంగా పాతుకొని పోయి ఉంటాయి. ఇవి ఎప్పటికీ తొలగిపోవు. వీరు ఏ లోకాల్లో జన్మించి నివసించినప్పటికీ సుఖ సంతోషాలు, భోగభాగ్యాలను అనుభవిస్తూ మంచివారిగా, పరిశుద్ధులుగా గుర్తింపబడతారు. వీరిలో సరైన దర్శనం చేయగల కుశలత, శీలపాలన, సమాధి, జ్ఞానంతో కూడిన ప్రజ్ఞలు వీరిలో శాశ్వతంగా పాతుకొని పోయి స్థిరపడి ఉంటాయి. ఇవి ఎప్పటికీ తొలగిపోవు. వీరు ఏ లోకాల్లో జన్మించి నివసించి ఉన్నప్పటికీ సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అనుభవిస్తూ మంచివారిగా, పరిశుద్ధులుగా గుర్తింపబడతారు. వీరికి అనేక మంది సేవలు అందిస్తూ ఉంటారు. వీరు సుఖంగా, ఆనందంగా జీవిస్తారు. శ్రోతాపన్నులైన వారికి ఇటువంటి ఆనందమైన జన్మలలో కూడిన జీవితం లభిస్తుంది. ఇంతకన్నా పై నిర్వాణాలు పొందిన వారు ఇంకా ఎక్కువ ఉన్నత స్థాయిలో జన్మించి మరియు సుఖ సంతోషాలు, ప్రశాంతి, ప్రశబ్దులు అనుభవిస్తారు. ఒక ఉదాహరణ ద్వారా ఈ విషయాన్ని అర్థం చేసుకుందాం. ఒకటి దగ్గర ఒక తుప్పు పట్టిన ఇనుముతో తయారైన బిందె ఉందనుకుందాం. చాలా కాలంగా వాడకపోవడం వలన అది తుప్పు పట్టి చాలా అప అపరిశుభ్రంగా ఉంది. నిత్య వాడకానికి వీలు లేకుండా ఉంది. ఆ బిందెను వాడాలనుకొని దాని యజమాని ఒక ఉలి లాంటి పరికరాన్ని తీసుకొని చాలా కష్టపడి బిందె పైన ఉన్న తుప్పును వదలగొడతాడు. ఆ ఇనుప బిందె ఇంకా పూర్తిగా శుభ్రపడన పడకపోయినప్పటికీ అత్యంత మందంగా స్థూలంగా ఉన్న తుప్పు వదిలిపోయి చూడసఖ్యంగా తయారైంది. ఇలా శుభ్రపడిన ఇనుప బిందె మూడు రకాల మిథ్యా దృష్టిలను తొలగించుకున్న సామాన్య పామర వ్యక్తులతో పోల్చవచ్చును.
ఆ మూడు మిథ్యా దృష్టిలు ఏవనగా పుబ్బేకత హేతు దృష్టి, ఇస్సార నిమ్మన దృష్టి, ఇంకా అహేతుక దృష్టి. ఈ మిథ్యా దృష్టిల గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. ఆ మూడు మిథ్యా దృష్టిలను తొలగించుకున్న వ్యక్తులు అత్యంత స్థూలమైన గాఢమైన తుప్పును వదిలించుకున్న ఇనుప బిందె వంటి వారు. ఇనుప బిందెలో ఇంకా సామాన్యమైన స్థూల తుప్పు మురికి ఉందని భావించిన యజమాని ఆ బిందెను రాతి పొడి, ఇసుక, ఇటుక పొడి వేసి బాగా తోమి రుద్ది అనేక సార్లు నీటితో కడుగుతూ తోముతూ పరిశుభ్రం చేయడం వలన కంటికి కనబడే తుప్పు వదలగొడతాడు. ఇలా శుభ్రపడిన ఇనుప బిందె నామరూప పరిగ్రహ సమ్మాదిట్టి ద్వారా ఈ ఆత్మదృష్టిని వదిలించుకున్న వారితో సరిపోల్చవచ్చును. ఇలా పరిశుభ్రపడిన ఇనుప బిందెలో ఇంకా సూక్ష్మ అతి సూక్ష్మ కల్మషాలు అనుశయ అంటే దాగి ఉంటాయి. అనుశయ అంటే దాగి ఉన్నవి అని అర్థం, నిద్రాణంలో ఉన్నవని అర్థం. అనుశయ స్థితిలో కదలకుండా ఉన్నాయి. అవి ఉన్నంతకాలం ఇనుప బిందె మళ్ళీ తుప్పు పట్టక మానదు అని బిందె యజమాని ఆలోచించి ఆ బిందెను ఒక పెద్ద తొట్టిలో ఒక రసాయన ద్రావకంతో నింపి దానిలో ఆ ఇనుప బిందెను ముంచి కడుగుతూ అనేక సార్లు చేసి ఆ తర్వాత ఆ ఇనుప బిందెను మంటల్లో పెట్టి కాల్చి మళ్ళీ ద్రావకంలో ముంచి శుభ్రం చేయడం ద్వారా ఇనుప బిందెలో కల సూక్ష్మ కల్మషాలను తొలగిస్తాడు. ఇలా సూక్ష్మ కల్మషాలు తొలగిపోయి శుభ్రపడిన ఇనుప బిందెను విపశ్యన జ్ఞాన దర్శన సమ్మాదిట్టి ద్వారా ఆత్మదృష్టిని తొలగించుకున్న వారితో పోల్చి సరిపోల్చవచ్చును. ఇలా ఇనుప బిందె శుభ్రపడినప్పటికీ దానిలో ఇంకా అతి సూక్ష్మ కల్మషాలు తొలగిపోలేదు. అవి కూడా పోతే అప్పుడు ఆ ఇనుప బిందె శాశ్వతంగా పరిశుభ్రపడదు. మళ్ళీ అనుకూల పరిస్థితులు కలిగినప్పుడు ఆ ఇనుప బిందె మళ్ళీ తుప్పు పడుతుంది. ఇంత కష్టపడి ఏం లాభం అని తలచి ఇనుప బిందె యజమాని ఇంకా తీక్షణమైన చర్యలు చేపడతారు. ఒక పెద్ద తొట్టిలో ఇంకా తీక్షణమైన రసాయనిక ద్రావకాలు పోసి తొట్టెను నింపి ఆ ఇనుప బిందెను ఒక వారం రోజుల పాటు రాత్రింబవళ్ళు ఆ ద్రావకమున్న తొట్టిలో ముంచిపెట్టి నానబెడతాడు. అంతటితో ఊరుకోడు. ఏడు రోజుల తర్వాత ఆ బిందెను నీళ్ళతో కడిగి ఆ బిందెను పెద్ద మంటలో పడేసి వారం రోజులు రాత్రింబవళ్ళు ఆ బిందెను కాలుస్తాడు. ఏడు రోజుల తర్వాత ఆ ఇనుప బిందెను మంటల్లో నుంచి తీసి చన్నీళ్ళతో ముంచి చల్లార్చుతాడు. తర్వాత నీళ్లతో శుభ్రంగా తోముతూ శుభ్రపరుస్తాడు. ఇప్పుడు ఆ బిందెలో అన్ని రకాల కల్మషాలు పోయి మెరుస్తూ ఉంటుంది. మళ్ళీ తుప్పు పట్టకుండా ఆ యజమాని ఇనుప బిందెకు ఏదైనా ఒక ఆకర్షణీయమైన రంగు వేస్తాడు. అవకాశం ఉంటే దానిపై నికెల్ పూత కూడా పూయించి ఇనుప బిందెపై శాశ్వతంగా తుప్పు పట్టకుండా చర్యలు తీసుకుంటాడు. ఒకప్పుడు తుప్పు పట్టి అపరిశుభ్రంగా నల్లగా వాడడానికి వీలు కాని పనికిరాని ఇనుప బిందెను అనేక రకాలుగా శుభ్రపరిచినందున ఆకర్షణీయమైన, ఇంతకుముందు తుప్పు పట్టే వీలు లేకుండా, అంటే ఇంతకు ముందులాగా తుప్పు పట్టే వీలు లేకుండా ఉండి నిత్య వాడకానికి సిద్ధపరచబడింది. ఇలా తలతలలాడే ఇనుప బిందెను లోకోత్తర స్థితులకు ఎదిగిన వారితోనూ సూక్ష్మ ఆత్మదృష్టిని లోకోత్తర మార్గ ఇంకా ఫల సమ్మాదిట్టి ద్వారా తొలగించుకున్న ఆర్యులతోనూ పోల్చవచ్చును. ఆర్యులు నిర్వాణ ప్రాప్తి పొందిన వారు కావడం వలన వారు అధోలోకాల్లో జన్మించరు. రంగు పూసి శుభ్రపరిచిన ఇనుప బిందె మాదిరి తలతలలాడుతూ వారు ఉన్నత లోకాల్లో జన్మించి సుఖ సంతోషాలను అనుభవిస్తారు. ఇలా లాభపడాలి అనుకునేవారు ఈ ఐదు రకాల సమ్మాదిట్టిలను సాధన ద్వారా ప్రాప్తించుకోవడానికి గట్టిగా కృషి చేయాల్సి ఉంటుంది. నామరూప పరిగ్రహ జ్ఞానం ప్రాప్తించుకునే విధానం ఇప్పుడు చెప్పుకుందాం. నామరూప సమ్మేళనంతో ఏర్పడిన పంచస్కంధాలపై పరిపూర్ణ జ్ఞానాన్ని ప్రాప్తించుకోవడానికి ఇంద్రియ విజ్ఞానాల ద్వారా కలుగుతున్న అన్ని రకాల మానసిక ఆలోచనలపై ధ్యానం చేయాలి. ఒక ఇంద్రియ విజ్ఞానం కలిగినప్పుడు దానికి సంబంధించిన ఆలోచనలు మనసులో జాగృతమవుతాయి. దాని కారణంగా అనేక మానసిక స్థితులు చిత్తంలో ఉత్పన్నమవుతూ ఉంటాయి. ధ్యానంలో ఈ మానసిక స్థితులను విశ్లేషించడాన్ని అలవర్చుకోవాలి. సాధన ద్వారా ఈ మానసిక స్థితుల విశ్లేషణలో నిపుణత సాధించాలి. ఇంద్రియ విజ్ఞానాలతో పాటుగా జాగృతమయ్యే చేతసిక స్వభావాలను వేరువేరుగా అనుభూతి పొందాలి. అలా చేస్తున్నప్పుడే పంచస్కంధాలలోని ఒక్కొక్క స్కందం అనుభూతికి వస్తుంది. ఈ అనుభూతిని అర్థం చేసుకోగల విశ్లేషణ జ్ఞానాన్ని తెలివితో సతితో ప్రాప్తించుకోవాలి. పంచస్కంధాలు ఒక స్కందం తర్వాత మరొకటి ఒకదానిపై ఆధారపడి మరొకటి జాగృతమవుతూ ఉంటాయి. అలా జాగృతం అవగానే ఆ స్కందం యొక్క అనుభూతి కలగాలి. అలా అనుభూతి పొందుతూ దాని ఉత్పన్న స్థితి లయల అవగాహన చేసుకోవాలి. ఇంద్రియ విషయం దానికి సంబంధించిన ఆయతనాన్ని స్పర్శించిందని అర్థం చేసుకున్న సాధకుడికి మూడు రకాల వేదనలు అనుభూతికి వస్తాయి.
సుఖకరమైన వేదలు వేదనలు ఇంకా దుఃఖకరమైన వేదనలు, అసుఖ అదుఃఖ అంటే తటస్థంగా ఉండే వేదనలు అనుభూతిలోకి తెచ్చుకొని అతడు తన లక్ష్యాన్ని సాధిస్తాడు. వేదనల గురించిన సమగ్ర జ్ఞానం వలన ఆ నామరూపాల గురించిన జ్ఞానం పరిపూర్ణమవుతుంది. ఎవరైతే చిత్తంలోని విజ్ఞాన స్కందాన్ని, అంటే మనసులో ఉండే ఇది ఒక స్కందం, అంటే నామస్కందంలో నాలుగు భాగాలు ఉంటాయి: విజ్ఞానం, సంజ్ఞ, వేదన, సంకార. దాంట్లోది ఈ విజ్ఞానం అనేది ఒక స్కందం. ఈ విజ్ఞాన స్కందాన్ని పరిపూర్ణంగా అవగాహన చేసుకుంటారో వారికి నామరూపాల స్థితిగతులను అనుభూతి పరంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇలా ఏ ఒక్క నామస్కందంపై ధ్యానం చేసినప్పటికీ అన్ని నామరూపాల స్కందాలపై పరిపూర్ణ జ్ఞానం కలుగుతుంది. అలాగే రూపస్కందాన్ని గురించిన జ్ఞానం కలగడానికి నాలుగు మహాభూతాలలో పృథ్వీ, అగ్ని, జలం, వాయువులతో ఏ ఒక్క దానిపై ధ్యానం చేసినప్పటికీ మిగతా రూపస్కంద ధర్మాలపై ధ్యానంలో సమగ్రమైన అవగాహన కలుగుతుంది. ఎందుకంటే పంచస్కంధాలలోని స్కందాలన్నీ ఒకదానిపై మరొకటి ఆధారపడి జాగృతమవుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక ధ్యాన సాధన విద్యను ఒక అనుభవజ్ఞుడైన మంచి గురువు ద్వారానే నేర్చుకోవాలి. అంతే తప్ప పుస్తకాలు చదివి తమ తెలివితేటలపై ఆధారపడి సాధన మొదలు పెట్టరాదు. గురువు లేకుండా ధ్యానం మొదలు పెడితే సాధనలో కలిగే అనేక సందేహాలకు సమాధానం చెప్పేవారు ఎవరు ఉండరు. ధ్యాన సాధనలో అనేక ఇబ్బందులు, అసౌకర్యాలు, కష్టాలు, బాధలు ఎదురవుతూ ఉంటాయి. అలా కష్టాలు ఎదురైనప్పుడు వాటి నుండి ఎలా బయటపడాలో మార్గదర్శనం చేసేవారుండరు. ఇది చాలా ప్రమాదం. వారు సరైన విధంగా ధ్యాన సాధన చేస్తున్నారో లేదో తెలియని అయోమయ పరిస్థితి ఎదురైనప్పుడు అజ్ఞానం ఆవరించి మార్గం తప్పే పరిస్థితులు కలుగుతాయి. అందువలన గురువు గారి మార్గదర్శనం లేకుండా ధ్యాన సాధన చేయకూడదని అందరినీ కాస్త వరకు హెచ్చరించడమైంది. ఎందుకంటే అనుభవ అనుభవం ఉన్న గురువుల దగ్గరే ఈ ఇటువంటి సాధనలు నేర్చుకోవడం వల్ల తప్పిదాలు జరగకుండా ఉంటాయి. తర్వాతది పచ్చయ పరిగ్రహ జ్ఞానాన్ని ప్రాప్తించుకునే విధానం. పంచస్కంధాలు జాగృతం కావడానికి ఉండే ముఖ్య మూల కారణాలు అనగా హేతుపచ్చయాలు మరియు ఇతర కారణ సంబంధాలపై సమగ్ర జ్ఞానాన్ని కలిగి ఉండుటనే ఈ పచ్చయ పరిగ్రహ జ్ఞానం అంటారు. ఈ హేతుపచ్చయ పరిగ్రహ సమ్మాదిట్టిని ప్రాప్తించుకోవడానికి ఆహార సముదయ ఇంకా రూప సముదయ మొదలగు గ్రంథాలలో చెప్పిన విషయాలను అర్థం చేసుకొని ధ్యానం చేయాలి. ఎందుకంటే ఆహారంలో పోషక శక్తి వలన రూపధర్మాలు జాగృతమవుతూ ఉన్నాయి. రెండవది, స్పర్శ వలన వేదనలు జాగృతమవుతూ ఉన్నాయి. మూడవది, నామరూపాల సమ్మేళనం వలన ఈ విజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. నాలుగవది, చక్షు ఆయతనం మరియు కంటికి కనబడు రూప ఆలంబనాలు కలయిక వలన చక్షు విజ్ఞానం జాగృతమవుతుంది. ఐదవది, నామం మరియు రూపస్కంధాలు అన్యోన్య పచ్చయ సంబంధం వలన జాగృతమవుతున్నాయి. చిత్తాన్ని నిర్మలం చేసుకోవడానికి ధ్యానం ద్వారా అంతర్ముఖ జ్ఞానాన్ని అంటే ప్రజ్ఞను వృద్ధి చేసుకోవాలి. దాని కొరకు సాధకుడు ఈ విధంగా ధ్యానం చేయాలి. ఆహారంలోని పోషక శక్తి నశించినప్పుడు రూపధర్మాలు కూడా నశిస్తాయి. స్పర్శ తొలగిపోయినప్పుడు వేదన కూడా నశించిపోతుంది. కర్మ నిర్మాణాలు నశించినప్పుడు వేదన కూడా నశించిపోతుంది. నామరూపాల కలయికతో ఏర్పడ్డ పంచస్కంధాలు నిరుద్ధమైనప్పుడు ఆరు ఆయతనాలు కూడా నిరుద్ధమవుతాయి. ఆరు ఆయతనాలు నిరుద్ధమైనప్పుడు స్పర్శ కూడా నిరుద్ధమవుతుంది. స్పర్శ నిరుద్ధమైనప్పుడు వేదనలు నిరుద్ధమవుతాయి. వేదనలు నిరుద్ధమైనప్పుడు వాటిపై రాగం కూడా నిరుద్ధమైపోతుంది. అందువలన ఎప్పుడైతే కారణం నిరుద్ధమవుతుందో, అంటే హేతువు నిరుద్ధమవుతుందో, దానివల్ల కలిగే ఫలితాలు అనగా కార్యాలు కూడా నిరుద్ధమైపోతాయి. అనిత్యమైన ఏ ధర్మమైనా అది దుఃఖమే, దానిలో ఎలాంటి సుఖం ఉండదు. అలాగే ఏ ధర్మమైనప్పటికీ అది సామాన్యమైన వేదన మాత్రమే. దానిని ఆత్మగా భావించి దానిపై ఆధారపడి ఉండరాదు. ఎందుకంటే ఈ ఆ వేదన ధర్మం అనిత్యమైనది, ఎప్పటికప్పుడు మారిపోయేది. అందువలన వేదన ఆత్మ కాలేదు. సో ఈ విధంగా సరైన అవగాహనలో మనసులో పెంపొందించుకోవాలి. లేకపోతే ఈ మిథ్యా దృష్టిలు పెట్టుకొని ఉంటే ఇంకా సంసారం పెరుగుతూ పోతుంది. సో ఈ సమ్మాదిట్టిని ఎలా పెంపొందించుకోవాలన్నది కొంత మనం ఇక్కడ తెలుసుకున్నాం.